పేటలో నేను చాలాసార్లు దాదాపు ఆరేడు సార్లు ఇక్కడ మీటింగులు వేరే వాళ్ళు పెడితే రావటం జరిగింది. రమణయ్య గారు ఇక్కడ రెండు మీటింగులు ఇక్కడ నిర్వహించినప్పుడు కూడా నేను రావటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఒకసారి పర్యటనకు బయలుదేరితే నేను హైదరాబాద్ నుంచి నూట యాభై మీటింగులు అటెండ్ అయిన తర్వాతనే హైదరాబాద్కు పోయేది. ఎప్పుడు దాదాపు పది సంవత్సరాల క్రితం, పన్నెండు సంవత్సరాల క్రితం. అంటే రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే నూట నలభై ఎనిమిది, నూట నలభై రెండు, నూట నలభై ఒకటి ఇట్లా మూడు ఎండాకాలాలు తిరిగేది నేను. మూడు ఎండాకాలాలు ఒకసారి హైదరాబాద్ నుంచి బయలుదేరితే, గజ్వేల్ నుంచి బయలుదేరితే మళ్ళీ అనంతపూర్ నుంచి, కర్నూలు నుంచి దిగి మహబూబ్ నగర్లో ఎండ్ చేసుకొని ఇంటికి వెళ్ళేవాడిని. అంటే నలభై ఎనిమిది రోజులు ఇంటికి పోకుండా ఒక క్వాలీసు కారు ఉండే. నేను ముందు బస్సులలో తిరిగి మరి మీటింగ్లకు అటెండ్ అయ్యేవాడిని. కానీ తర్వాత కార్యకర్తలు అందరు గమనించి, సార్ మీరు ఇంత కష్టపడుతున్నారు, ఉద్యోగానికి రాజీనామా చేశారు, మీరు బస్సులలో జ్యోతిరావు పూలే ఫోటోలు, చిత్రపటాలు హైదరాబాద్ లో పటం కట్టించి ఆ ఫోటోలు తీసుకుని వచ్చి అందరికి ఇచ్చుకుంటూ క్యాలెండర్లు ఇచ్చుకుంటూ తిరిగేవాడిని, మీటింగులు పెట్టేవాడిని. కానీ ఒక క్వాలీస్ ఆ రోజులలో సెకండ్ హ్యాండ్, దాంట్లో అన్ని పోస్టర్లు, కరపత్రాలు, కండువాలు అన్ని వేసుకొని బయలుదేరితే నలభై ఎనిమిది రోజుల తర్వాత వెళ్ళేట ఇంటికి వెళ్ళేవాడిని. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఒక ఇరవై వేలు జేబులో పెట్టుకొని వస్తే పోయేటప్పుడు డీజిల్ కోసం అని పైసలు ఇచ్చేవాళ్ళు, భోజనం కోసం అని పైసలు ఇచ్చేవాళ్ళు. సారు నలభై ఎనిమిది రోజులు తిరుగుతున్నాడు అని అంటే డబ్బులు ఉన్నాయో లేవో అని ఐదు వేలు పదివేలు ఇచ్చేవాళ్ళు. మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు రెండు లక్షలు, రెండు లక్షల నర డబ్బు వచ్చేది వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుతోటి. మళ్ళీ హైదరాబాద్లో నాంపల్లి గ్రౌండ్లో మళ్ళీ వీళ్ళందరినీ పిలిచి పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేల మందితోటి బహిరంగ సభ నిర్వహించేవాడిని ఆ వచ్చిన రెండు లక్షల ఆ డబ్బుతోటి. మళ్ళీ పుస్తకాలు ప్రింట్ చేసేవాడిని, కరపత్రాలు ప్రింట్ చేసేవాడిని, పోస్టర్లు ప్రింట్ చేసేవాడిని. ఈ జ్యోతిరావు పూలే అని ఇప్పుడు మీకు విగ్రహాలు పెట్టారు, ప్రతి టౌన్ లో కూడా కనిపిస్తున్నాయి. ఆ జ్యోతిరావు పూలేని ఇక్కడ కాన్షీరామ్ గారి ద్వారా నేర్చుకుని నేను ఆ జ్యోతిరావు పూలేని ఇక్కడ పరిచయం చేపించి మొత్తం ఏంటంటే ఈయన మన నాయకుడు, మహాపురుషుడు అని చెప్పి తెలియజేయటం వల్ల ఈ రాష్ట్రంలో రెండే కులాలు పరిపాలిస్తున్నాయి, ఒకటి చౌదరి, ఇంకొకటి రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళే ఏకధాటిగా ముఖ్యమంత్రులు అవుతున్నారు.
లాస్ట్ నువ్వు కూడా స్టేజ్కి వచ్చి కూర్చున్నావు.
మరి కాపులు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేదు, బీసీలు కాలేదు, యాదవులు కాలేదు, గౌడులు కాలేదు, పద్మశాలీలు కాలేదు, ఇక రజక, నాయ బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా కాలేదు. కాబట్టి మేము ఈ రెండు వర్గాలే అయితే ఇంకా బీసీలు కూడా ముఖ్యమంత్రులు కావాలి, ఇతరులు కూడా కావాలనే కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్నాము అని. అంటే నా జాతి ఎంతసేపు గొర్రెలు గాయటము, కళ్ళు గీయటము, కుండలు చేయటం కాదు, మిగిలిన రెడ్ల లాగానే కమ్మ వాళ్ళ లాగానే మా కులాలు కూడా ఎమ్మెల్యేలుగా గెలిచి అసెంబ్లీలో కూర్చోవాలనేది నా కోరిక.
మనం ఎంతసేపు కుల వృత్తులు చేసి, కాయకష్టం చేసి, ఇళ్లల్లో పనిచేసి వ్యవసాయ పనులు చేయడానికే పుట్టామా? కాబట్టి మన జనానికేమో పాపం పొట్ట గడుపుకోవటం కోసమే పనిచేస్తున్నారు, ఇల్లు గడుపుకోవటం కోసమే పనిచేస్తున్నారు. హైదరాబాద్ లో ఏం జరుగుతుంది, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, ఇక్కడ విజయవాడలో ఏం జరుగుతుంది అని ఆలోచించే తీరిక మన వర్గాలకు లేదు. పేదవాళ్ళు వీళ్ళు అమాయకులు, వీళ్లకు ఏమీ అవగాహన లేదు. ఈ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఇక రెండు మూడు కులాలే ఏకదాటిగా పరిపాలిస్తున్నాయి. వచ్చిన బడ్జెట్ అంతా వాళ్ళే తినేస్తున్నారు, వాళ్ళే అనుభ అన్ని అనుభవిస్తున్నారు. నేనేమనుకున్నాను అని అంటే కాన్షీరామ్ గారి ద్వారా నేర్చుకొని ఆయన తోటి కాన్షీరామ్ గారి ద్వారా పన్నెండు సంవత్సరాలు పనిచేసి ఉత్తర భారతదేశం అంతా ఆయన వెంబడి తిరిగి నేను మా జనానికి, మా బీసీ జనము అమాయకులు, పశువులు కాసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు, బట్టలు నేసేవాళ్ళు, కళ్ళు గీసేవాళ్ళు, కుండలు చేసేవాళ్ళు, వీళ్ళను తెలివి పరులు చేయాలి. రెడ్డిల రెడ్డిలు ఎట్లా తెలివి కల్లోళ్ళు ఉన్నారో, చౌదరీలు ఎట్లా తెలివి కల్లోళ్ళు ఉన్నారో, వాళ్ళు ఎట్లా అసెంబ్లీకి పోతున్నారో, నా కులం వాళ్ళు కూడా, మా బీసీ కులం వాళ్ళు ఎందుకు అమాయకంగా ఉండాలి, ఎందుకు గ్రామాలలో ఉండాలి, మా కులాల నుంచి ఎందుకు ఎమ్మెల్యేలు కావద్దు, ఎందుకు ఎంపీలు కావద్దు, ఒక్కసారైనా ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించొద్దు, ఒక్కలే పరిపాలిస్తారా ఎల్లకాలం? ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాల రెండు కులాల మధ్యనే ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఇక మిగిలిన వాళ్ళు మనం ముఖ్యమంత్రులు అయ్యే పరిస్థితి లేదు, వాళ్ళు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. మరి లేనప్పుడు ఏం ఆలోచించాలి? మనమే ఆలోచించాలి, మనమే కూర్చోవాలి, మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనకు ఒక తండ్రి ఉంటాడు. తండ్రి ఉంటే ఏం చేస్తాడు? కొడుకులకు నలుగురు కొడుకులు ఉన్నారని అనుకుంటే తండ్రి ఏం చేస్తాడు? తనకున్న భూమిని నాలుగు ఎకరాలు ఉంటే తలా ఎకరం చొప్పున పంపిణీ చేస్తాడు. ఆస్తులు ఏమైనా డబ్బు ఉంటే లక్ష రూపాయలు ఉంటే తలా ఇరవై ఐదు వేలు పంపిణీ చేస్తాడు. రాష్ట్రంలో తల్లి తండ్రి ఏ విధంగానైతే పంపకం చేస్తాడో కొడుకులకు, ఈ రాష్ట్రంలో కూడా ఈ విధంగానే పంపకం జరగాలి. ఎమ్మెల్యే టికెట్లు కూడా పంపకం జరగాలి. యాదవులకు దక్కే వాటా యాదవులకు దక్కాల్సిందే, గౌడులకు దక్కాల్సింది వాళ్ళ జనాభా ప్రకారం ఇవ్వాల్సిందే, ఎస్సీలకు ఇవ్వాల్సిందే ఎస్సీలకు ఇవ్వాల్సిందే, రెడ్లకు ఇవ్వాల్సింది రెడ్లకు ఇవ్వాల్సిందే, కమ్మ వాళ్ళకి ఇవ్వాల్సింది కమ్మ వాళ్ళకి ఇవ్వాల్సిందే. మనం మనం చెప్పే డిమాండ్ ఏంటిది అని అంటే, కోరిక ఏంటిది అని అంటే, ఈ రాష్ట్రంలో లభించే సంపద అంతా మీ రెండు కులాలే పంచుకొని తింటే మరి మేమెక్కడ పోవాలి? మేము కూడా ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళమే కదా. మా వాటా కూడా మీరే తినేస్తున్నారు, మా భాగం కూడా మీరే తినేస్తున్నారు. కాబట్టి మా పంపకం మాకు రావాల్సిన భాగం మాకు ఇవ్వండి, వాటా మాకు ఇవ్వమని చేయటమే పోరాటం చేయటమే నేను చేసినటువంటి పోరాటం. ఇంతకు మించిన పోరాటం ఏమి లేదు. అంటే అందరికీ ఎవరి వాటాలు వాళ్లకు పంపిణీ చేయాలి. ఈ రాష్ట్రంలో ఇప్పుడు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. బీసీలకు ఇవ్వాల్సిన వాటా బీసీలకు ఇవ్వాలి, ఎస్సీలకు ఇవ్వాల్సిన వాటా ఎస్సీలకు ఇవ్వాలి, చౌదరీలకు ఇవ్వాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వాలి. ఒకసారి వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలి. ఒకసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యిండు, రెండు సార్లు అయ్యాడు, ఉమ్మడి రాష్ట్రంలో అయ్యిండు, ఇప్పుడు కూడా అయ్యిండు రెండు సార్లు. మరి మిగతా ఇంకొకసారి ఒక యాదవ్ కావాలి కదా, ఒక గౌడ కావాలి కదా, అదే విధంగా ఇంకొక ఎస్సీ కావాలి కదా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి. ఎల్లకాలం మేమే ముఖ్యమంత్రులము అని అంటే అది ప్రజాస్వామ్యం ఎట్లవుతుంది? అంటే ఒకరు పరిపాలిస్తుంటే ఇక మనం అంతా ఓట్లు వేయడానికే పుట్టామా?
జెండాలు మోయటానికే పుట్టామా? అంటే కుల వృత్తులు చేసి కాయకష్టం చేయడానికే పుట్టామా? మన పిల్లలంతా చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కావాల్సిన అవసరం లేదా? ఐపీఎస్ ఆఫీసర్లు కావాల్సిన అవసరం లేదా? కాబట్టి మనమేమో దూరంగా ఉన్నాము, వాళ్ళేమో తెలివి కల్ల వాళ్ళు, డబ్బున్న వర్గాలు, వాళ్ళ చేతుల్లోనే పేపర్లు ఉన్నాయి, వాళ్ళ చేతుల్లోనే కాంట్రాక్టులు ఉన్నాయి, వాళ్ళ బంధువులకే ఇచ్చుకుంటారు. ఇదంతా జరుగుతూ ఉంది. మనం కళ్ళు తెరవకపోతే, మేలు కొనకపోతే వాళ్ళు ఆ విధంగానే పంపిణీ చేసుకుంటారు. అందుకనే నేనేంటిది అని అంటే అమాయకంగా ఉండి కాయకష్టం చేసుకునే ఈ జనాన్ని చైతన్యం చేయాలి, ఐక్యం చేయాలి. మనం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి. ఇతర పార్టీలలో ఉండి వాళ్ళని గెలిపించడం కాదు, మనం కూడా ఏంటి అంటే సొంత ఇల్లు కట్టుకుంటేనే మనకు మనం ఉండటానికి మనకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ విధంగా దాదాపు ఏంటిది అని అంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మొత్తం గ్రామ గ్రామాన తిరిగి మనం ఎవరికి తక్కువ కాదు, మనం ఎవరికి మనం ఏంటంటే తీసిపోము. మిగతా కులాలు ఎట్లనో మనం కూడా అట్లనే, మనం కూడా మన కాళ్ళ మీద నిలబడి ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, మన ప్రజలకు చైతన్యం చేయాలి అని ఆ విధంగా ప్రయాణం చేసినటువంటి ఉద్యమమే ఇంకా కొనసాగుతుంది. మనోళ్ళు అమాయకులు కాబట్టి ఒకసారి అర్థం కాదు, ఒకసారి ఓటేయటం రాదు, చెప్తూ పోతూనే ఉన్నాం. ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది, ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు కొత్త నాయకత్వం అంతా ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది వస్తే తొందరగా మార్పు వస్తుంది. ఈ జిల్లాకు ఒకసారి నేను వస్తే నాలుగు రోజులు ఐదు రోజులు రమణయ్య గారు ఇక్కడే ఉండేవాడిని. రోజు మూడు మీటింగులు రోజు మూడు మీటింగులు పెట్టి గుంటూరు జిల్లాలోనే ఆరేడు సా ఆరేడు రోజులు ఇక్కడే ఉండేవాడిని నేను. అన్ని నియోజకవర్గాలు తిరిగిన తర్వాత మళ్ళీ వేరే జిల్లా పక్కన ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు వెళ్ళేవాడిని. అక్కడి నుంచి నెల్లూరు, అక్కడి నుంచి చిత్తూరు, మొత్తం ఏంటంటే రాయలసీమ అంతా తిరిగి నలభై ఎనిమిది రోజుల తర్వాత హైదరాబాద్కు వెళ్ళేవాడిని. మరి ఎవరో ఒకరు నడుము కట్టాలి కదా, ఎవరో ఒకరు మన ప్రజలకు తెలివి నేర్పాలి కదా. ఇప్పుడు వీళ్ళంతా కొత్తగా ప్రమాణ స్వీకారం చేశారు. వీళ్ళు ఒక్కొక్క విలేజ్కి, మండలానికి పోయి ఒక్కొక్క నియోజకవర్గానికి వెళ్ళి ఇగో మనకు అంటూ ఒక పార్టీ వచ్చింది, మనం కూడా ఎమ్మెల్యేలు కావాలని వీళ్ళు ప్రచారం చేస్తారు. నేను చెప్పిన దాన్ని వీళ్ళు ముందుకు తీసుకొని పోతారు. అట్లా వందలు వేలు లక్షల మందికి వెళ్ళిపోతే రేపు ఎన్నికలు వచ్చినప్పుడు మనమంతా మనకు ఓట్లు వేసుకుంటే మనమే ఎమ్మెల్యేలు అవుతాం. కాబట్టి ఎవరు చూడరు ఓటేసేటప్పుడు మనం రెడ్డికి వేస్తున్నామా చౌదరికి వేస్తున్నామా అనేది ఎవరు చూడరు, తడకసాటు ఉంటది. కాబట్టి ధైర్యంగా మనం ఇప్పుడు గురుస్వామి యాదవ్ నిలబడ్డాడు అనుకోండి, ఎమ్మెల్యేగానన్నా వార్డు మెంబర్ గానన్నా లేకపోతే ఏదన్నా నిలబడ్డాడు అనుకోండి, తడకసాటుకు పోయి ఓటేయటమే కదా, ఎవరు చూడరు. కాబట్టి ఖచ్చితంగా మనం గురుస్వామికి ఓటేయటానికి అవకాశం ఉంది. ఎవరేమి ప్రజాస్వామ్యం మన ఇష్టం, ఇది రాజ్యాంగం రాసింది అట్లా. కాబట్టి ఇక ముందు మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ ఏరియాలో మొత్తం ఏంటంటే చైతన్యం చేస్తే, అట్లనే మెల్లమెల్లగా చేస్తే చిలకలూరుపేట అంతా కూడా ప్రచారం అవుతుంది. రాబోయే కాలం మనదే. కాబట్టి ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున మనం కూడా లీడర్లు కావాలి. ఎంతసేపు మీకు చంద్రబాబు నాయుడే తెలుసు, జగనే తెలుసు, ఇక మరి మన కులాలలో ఎవరైనా పెద్ద నాయకుడు అవసరం లేదా? అందుకని నేనేమనుకున్నాను అని అంటే, ఇప్పుడు దేవి లాంటి మేడం గారు ఉన్నారు, ఈమె దేశమంతా రాష్ట్రం అన్ని తిరిగింది ఇటువరకే. ఇటువంటి వ్యక్తి కూడా ఎందుకు నాయకురాలు కావద్దు? అందులో మహిళలల్లో అసలు ఇప్పటి వరకు ఒక ముఖ్యమంత్రి కాలేదు ఈ రాష్ట్రానికి. మహిళలను కూడా మళ్ళీ పక్కన పెట్టేస్తున్నారు. పురుషులే ఏమన్నా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవుతే పురుషులే అవుతున్నారు. కాబట్టి ఒక మహిళని ఏంటిది అని అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు లాగా, జగన్ లాగా మనకు కూడా ఒక నాయకురాలు ఉంది. ఈమె గట్టి నాయకురాలు, ఈమె రేపు ముఖ్యమంత్రి కాబోతుంది, ఎమ్మెల్యే కాబోతుంది. ఈమెను మనం అందరం కలిసి ఓట్లు వేయాలి. ఈమె మన నాయకురాలు. ఈమె ఫోటోలు పెట్టి అందరికి చెప్పాలి, కనపడ్డోళ్ళందరికీ మాకు ఒక దేవి అనే ఒక నాయకురాలు వచ్చింది, గట్టిది, ఆమె మాకు అండగా నిలబడుతుంది అని ఆ విధంగా ప్రచారం చేసే విధంగా మనం తర్ఫీదు చేయాలి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ విధంగానే తయారయ్యారు, జగన్ కూడా ఆ విధంగానే తయారయ్యారు. మన కులం నుంచి కూడా ఒక వ్యక్తిని మనం మొత్తం ఏంటంటే ముందు భాగాన పెట్టి ఓట్లేస్తే మనం కూడా అవుతాం, మనం కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాం. ఇదేం పెద్ద కష్టసాధ్యమైనటువంటిది కాదు. కాబట్టి ఇప్పుడు మార్చాల్సింది మనల్నే. మనం కమ్మ రెడ్లను తిట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళ జోలికి పోవాల్సిన అవసరం లేదు. మనకే కావాల్సినంత మంది జనం ఉన్నారు. కుప్పలు కుప్పలు మనోళ్ళే, ఎక్కడ చూసినా యాదవులే, ఎక్కడ చూసినా గౌడులే, ఎక్కడ చూసినా పద్మశాలీలే, ఎక్కడ చూసినా మాలలే, మాదిగలే, రజకులే, నాయి బ్రాహ్మణులే, కుమ్మర్లే, ఒడ్డెర్లే, మొత్తం మన కులాలే ఉన్నారు. మన కులాలను మార్చుకొని మనం ఓట్లు వేసుకుంటే సునాయాసంగా మనమే అధికారంలోకి వస్తాం. ఇంకా వేరే వాళ్ళను తిట్టాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఇది ఒక నిశ్శబ్దంగా సైలెంట్ గా మనం ఏంటిది అని అంటే నోటి మాటల ద్వారా కలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి మీరు, ఇగో మనకంటూ ఒక సంస్థ వచ్చింది, మనకంటూ ఒక పార్టీ రాబోతుంది, మనకంటూ ఒక నాయకురాలు ఇగో విజయవాడ పట్టణంలో ఉంది, గుంటూరులో దేవి అనే ఒక నాయకురాలు ఉంది, ఆమె వెనకాల మనం అందరం పనిచేద్దాం, ముందుకు పోదాం, ఐదు సంవత్సరాలు కష్టపడితే ఆమె ముఖ్యమంత్రి అని మనం చెప్పుకుంటూ పోవాలి అందరికీ, ఒకరి ద్వారా ఒకరికి. అప్పుడే కదా నాయకురాలు అయ్యేది, అప్పుడే కదా మన పార్టీ బలోపేతం కావడానికి అవకాశం ఉండేది. కాబట్టి మనం ఈ విధమైనటువంటి కార్యక్రమాలతోటే ముందుకు వెళ్ళాలి. ఇక చిన్న చిన్న యొద్దు మనకు, వాళ్ళేమో ముఖ్యమంత్రులు అవుతుంటే, వాళ్ళేమో రాష్ట్రాన్ని పట్టుకుంటే, మనమేమో బర్రె గొర్రె, ఇళ్ల స్థలాలు, స్కాలర్షిప్లు, హాస్టళ్లు, చీరలు, దోతులు ఈ మనకిచ్చేది. వాళ్ళేమో అధికారము, బడ్జెట్, లక్షల కోట్లేమో వాళ్ళకి కావాలి, మనకేమో చిన్న చిన్న అన్ని గొర్రెలు బర్రెలు మనకి ఇస్తున్నారు. కాబట్టి అసలు దాన్నే పట్టుకోవాలి, మొత్తం బీరువానే పట్టుకోవాలి. పైసలు ఎక్కడుంటాయి? బీరువాలో ఉంటాయి. అమరావతి దగ్గర పైసలు ఉంటాయి. మన ముఖ్యమంత్రి అయితే ఆ బీరువా తెరవటానికి అధికారం వస్తుంది. రేపు దేవి గారు ముఖ్యమంత్రి అయితే ఆమె బీరువాను తెరిచి మన అందరికీ, మన ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా పంపిణీ చేయడానికి ఆమెకు అవకాశం వస్తుంది, హక్కు వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీలలో ఐక్యత తీసుకొని వచ్చి ఓట్లు వేసుకొని అధికారంలోకి తీసుకురావటమే మరి మేము చేస్తున్నటువంటి ఉద్యమం. గతంలో పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ గారు ఇదే తరహాలో పనిచేశారు. నేను గత నలభై సంవత్సరాల నుంచి ఇదే విధంగా చైతన్యం చేయటానికి గ్రామ గ్రామాన కూడా తిరుగుతూ ఉన్నాం.
రాబోయే కాలం మనదే, అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనం న్యాయం, మనం చేసే పోరాటం న్యాయం కోసం చేస్తున్న పోరాటం. ఇతరులది గుంజుకొని తినాలి, వేరే వాళ్ళది అన్యాయంగా తీసుకొని తినాలనేది కాదు. మన జాతులు ఆ విధంగా తినటానికి కూడా సిద్ధంగా ఉండవు. ఎవరన్నా ఊరికనే ఇస్తే కూడా వెనక ముందు ఆడతారు, తీసుకోవాలన్నా వద్దా, ఇది పుణ్యానికి వచ్చింది, ఇది మనకు వద్దు అని అంటాం. మన జాతులు మన మన తల్లిదండ్రులు ఆ విధంగా నేర్పారు. అమాయకులు, మనమంతా కాయకష్టం చేసుకొని బతికే వాళ్ళం. కాబట్టి మనం చేసే పోరాటం మా వాట మాకు కావాలి. మన తండ్రి సంపాదించిన ఆస్తిలో భాగం ఎట్లా అడుగుతామో ఈ రాష్ట్రంలో కూడా భాగం మనకు కావాలి, బీసీలకు కావాలి. మన వాటా అడిగేదాన్ని మనం న్యాయం కోసం జరుగుతున్నటువంటి పోరాటం.